Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
డ్రగ్ కేసులో చిక్కాడంటూ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ కుమారుడిపై వచ్చిన ప్రచారం అసత్య ఆరోపణలని ద్వారకానాథ్ చెప్పారు. ప్రచారం చేసిన వారెవరో తనకు తెలుసని కూడా తెలిపారు. నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో ఇలా కుమారుడితో పాటు తన కారుని మీడియా ఎదుట ప్రవేశపెట్టిన ద్వారకానాథ్ అసత్య ప్రచారం చేస్తున్న వారు ఎవరో తనకు తెలుసని, వారిని వదిలిపెట్టేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల హైదరాబాద్లో డ్రగ్ కేసులో తన కుమారుడితో సహా కారు కూడా సీజ్ చేశారని, వచ్చి ప్రచారం పథకం ప్రకారం చేశారని ద్వారకానాథ్ అంటున్నారు.
డ్రగ్స్కి సంబంధించి నా కొడుకుని వాడి ఫ్రెండ్స్ని అరెస్ట్ చేశారని, డ్రగ్స్ని రవాణా చేస్తున్నారని, డ్రగ్స్ని కారులో పెట్టుకొని తిరుగుతున్నారని రకరకాలైనటువంటి పుకార్లను షికారు చేశారు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసింది, నా బిడ్డ నాతోనే ఉన్నాడు, నా కారు నాతోనే ఉంది. మరి నిన్న హైదరాబాద్ సంబంధించి నా కొడుకు, నా కొడుకు ఫ్రెండ్స్ అందరూ కూడా పుట్టినరోజు సందర్భంగా సరదాగా వెళ్ళారు. వెళితే ఒక అపార్ట్మెంట్లో, సర్వీస్ అపార్ట్మెంట్లో దిగితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, అక్కడ గవర్నమెంట్ మారిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా కూడా డ్రగ్స్ని ఎంకరేజ్ చేయదు. ఇంకొంచెం ఫోర్స్గా అక్కడ ఇన్వెస్టిగేషన్ లాగా తిరుగుతూ చేస్తున్నప్పుడు అపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఆ అపార్ట్మెంట్లో యంగ్స్టర్స్గా ఉన్నటువంటి యూత్ కాబట్టి వీళ్ళని విచారణ నిమిత్తం పిలవడం జరిగింది. విచారణ నిమిత్తం పిలిచి వీళ్ళ కార్లు వేసుకొని స్టేషన్కి వెళ్ళారు. అక్కడ అన్నీ కూడా టెస్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్లో కూడా అన్నీ నెగిటివ్ రావడం జరిగింది. ఆ టెస్ట్లో నెగిటివ్ నెగిటివ్ రావడానికి శనివారం ఇస్తే ఆదివారం సెలవైన దానివల్ల సోమవారం ఉదయం వాళ్ళు రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి మీ అన్నీ కూడా ఆల్ నెగిటివ్స్ వచ్చాయి నాన్న, మీకు దీనికి సంబంధం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పి పంపించడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, దీన్ని మీకేదైనా నా మీద ఉంటే మీరు తెలుసుకోండి మీ చేతనైతే, అంతే తప్ప బిడ్డల మీద, భవిష్యత్తు ఉన్నటువంటి బిడ్డల మీద మీరు ఇలాంటివి చేస్తారా? కడుపుకి కూడు తిన్నోడు ఎవడు కూడా ఈ పని చేయదు. వాస్తవాలైతే ఈరోజు హైదరాబాద్ పోలీసు నాయనా నెల్లూరుకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టుకొని నీకు తీరుకున్నప్పుడు హైదరాబాద్కి వస్తే నేను అరెస్ట్ చేస్తామని చెప్తారా?
హలో
ఏమంత అత్యుత్సాహం,
అన్న, ఇప్పుడే ఇప్పుడే
ఏమి అంత జీర్ణించుకోలేని పరిస్థితి?
చేశాను, మీ కాల్ బిజీ వచ్చింది.
నేను కానీ నా బిడ్డలు కానీ మా కుటుంబం కానీ ఇలాంటి వాటికి ఏ రోజు కూడా మేము పోలేదు, పోవాల్సిన అవసరం కానీ, మా తాతగారు మా నాయన పెంచిన విధానం కానీ, మా నాన్నగారు నన్ను పెంచిన విధానం కానీ, నేను నా బిడ్డల్ని పెంచిన విధానం కానీ, ఈ సమాజంలో పుట్టాం, సమాజంలో పెరిగాం, సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఒక ఆలోచన తప్ప వేరే ఆలోచన కించెత్తు కూడా మా మదిలో లేదు, ఉండదు. అది నా కుటుంబ నైజం, నాతో ఉన్నటువంటి ప్రయాణం చేస్తున్నటువంటి వారందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు కొంతమంది, తక్కువ మంది దాన్ని ట్రోల్ చేయడం నిజంగా మనసుకి బాధ. ఎవరికైనా బిడ్డలు బిడ్డలే. తప్పు చేసుంటే నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ కింద లోపలికి వెళ్ళిపోతారే తప్ప బయటకు వచ్చే పరిస్థితి ఉందా? డ్రగ్స్ కేసులో రికమెండేషన్లు పనికొస్తాయా? ఎవరిని ఎవరు రికమెండ్ చేయాలా? ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? తప్పు చేసుంటే ఆ తప్పును కూడా ఒప్పుకునే ధైర్యం మాకుంది. తప్పు చేయమన్నది మా పెంపకాల్లోనే ఉంది. మీరు గుడ్డ గాల్చి పైన వేసి కడుక్కోండి అంటే కడుక్కోవడానికి ముక్కాల ద్వారకానాథ్ గారు కాదు, మా కాడ సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది, కడిగేస్తాం. కానీ నా బిడ్డ మీద, నా బిడ్డల లాంటి బిడ్డల మీద వచ్చినటువంటి అభియోగాలు ఏదైతే ఉన్నాయో దాన్ని అంతు తేల్చేదాకా, దాని వెనక ఎవరున్నారో, దానికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేశారో, మాకు సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ ఎవరికి ఎవరు పంపించుకున్నారో అన్నీ కూడా తెలుసు. కానీ ఇప్పటిదాకా ఎక్కడా కూడా నన్ను టార్గెట్ చేస్తూ వచ్చారు అన్ని దగ్గరలో కూడా చాలామంది, అన్ని రకాలుగా నన్ను. కాబట్టి నేను జీర్ణించుకోగలను. నేను రాజకీయంగా ఉన్నాను, కుల సంఘాల్లో ఉన్నాను, నాకు వచ్చినటువంటి ఇబ్బందులు బాధలు నేను అందరికీ చెప్పుకోగలను, చేయగలను. మరి నా తోటి ఫ్రెండ్స్ అయితే నా నా బిడ్డ తాలూకు ఫ్రెండ్స్ వాళ్ళ తల్లులు పడ్డ తండ్రులు పడ్డ మనక్షోభ అంత తేలిగ్గా వదులుతుందా మిమ్మల్ని? అంత తేలిగ్గా వదులుతుందా?